సహకారాలు అందిస్తున్నాం అనే విషయాల్లో చెప్పుకుంటూ వచ్చారు. చాలా సంతోషకరం. నేను ఒకటి చెప్తున్నా, ఒక మహిళ ఒక మహిళ ఒక పురుషుని చంపే అధికారం ఉంది. ఒక మహిళ తెలుసా? అది మీకేమన్నా తెలుసా అమ్మా? ఒక మహిళ ఒక పురుషుణ్ణి చంపే అధికారం కల్పించింది ఇండియన్ పీనల్ కోడ్లో. ఇండియా అంటే భారతదేశం, పీనల్ అంటే శిక్ష, కోడ్ అంటే చట్టం. ఇండియా శిక్షా చట్టంలో హండ్రెడ్ ఐపీసీ ప్రకారంగా ఒక మహిళ భారతదేశంలో పవిత్రమైన శీలాన్ని కోల్పోయే సమయంలో ఒకరిని చంపే అధికారం హండ్రెడ్ ఐపీసీ కింద వారికి చట్టాలను కల్పించింది. దాన్నే డిఫెన్స్ దాన్నే డిఫెన్స్ ప్రకారంగా ఒక మనిషిని చంపే అధికారం ఉన్నది. రెండోది, వీరనారి మనులందరూ ఆ రోజున చదువు వచ్చినా రాకపోయినా చదువులు నేర్చుకొని మన భారతదేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యక్షురాలు వీరనారి సావిత్రిబాయి పూలే. వారు ఈనాడే కాదు, ఈనాడు మహిళలు అనుభవించే బాధల కంటే వాళ్ళు ఎక్కువనే అనుభవించారు. ఎందుకు అనుభవించారు? మహిళలకు మహిళలే శత్రువులు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, సావిత్రిబాయి పూలే గారు రోడ్డు మీద నుంచి పోతుంటారు కాబట్టి ఎన్నో అవమానం పాలు చేసింది మహిళే. ఈ మహిళతో పాటు పురుషులు కూడా రాళ్ళు వేసిండ్రు, ప్యాడీస్ వేసిండ్రు, అది వేసిండ్రు, చదువు చెప్తుందా, ఎవడు చెప్తుంది చదువు, మో ఆడోళ్ళు చదువుకుంటే పరపురుషులకు ఉత్తరాలు రాస్తారు. ఇప్పుడు మేడం గారు కూడా అన్నారు కొన్ని విషయాలు, ఆమెకే ఆమె చెప్తేనే బాగుంటుంది, మేము చెప్తే తప్పు పడతారు, చెప్పకూడదు. అయితే మహిళలు మహిళలకే శత్రువులు అయిపోయినరు. నాకు కూడా, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఫార్టీ ఇయర్స్ పనిచేసిన, మహిళల గురించి నేను కూడా క్రైమ్ ఎగనెస్ట్ ఉమెన్ అమ్మా గురించి, శాసనాల గురించి, ధర్మసూత్రాల గురించి, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ గురించి, రకరకాల కోర్టుల గైడ్లైన్స్ గురించి అన్నీ నాకు తెలుసు. కానీ మహిళలు ఏదో జరగగానే అయ్యా ఎస్ఐ గారు పోలీసు నన్ను పలానా పురుషుడు నేను దారెంబడి పోతుండే ఈ విధంగా ఆ విధంగా బనాయించారు, వెనక నుంచి ఇది బాగుంది, అది బాగుంది, జడ బాగుంది, పూలు బాగున్నాయి, బట్ట బాగున్నాయి, షార్ట్ డ్రెస్ డ్రెస్ వేసింది, ఇట్లా వస్తుందా అని అవమానించిన వాళ్ళు కూడా చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చారు. కానీ మా ఐపీఎస్ ఆఫీసర్ శ్రీ అనురాధ గారు, Anuradha I P S officer S P D G చేసి రిటైర్ కూడా అయినరు. మాకు ఒక లెసన్లో చెప్పినప్పుడు ఏమన్నదంటే, మహిళ ఏ విధమైన డ్రెస్ వేసినా సరే పురుషుడు కామంతో ఆమెను శంకించకూడదు అనే పదం అనేది మా చట్టాలలో ఉన్నాయి. ఆమె ఇష్టం, ఆమె బట్టలు ఆమె వేసుకునే వేషధారణ గురించి ఆమెకి ఇష్టం ప్రకారమే ధరిస్తుంది. దాన్ని తప్పు పట్టాలా మనం? దాని మీద అను దాంట్లో కూడా మేము కేసులు పెట్టినాం, వాళ్ళని శిక్షించాల్సిన చట్టం ప్రకారం శిక్షించడం. ఈ విధంగా ఎన్నెన్నో ఉన్నాయి. అవి చెప్పాలంటే క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ గురించి కొంతమంది లాయర్ గారు కూడా తెలుసు, మేడం తెలుసు, కొంతమంది చట్టాలు చదువుకున్న వాళ్ళు కూడా తెలుసు. కానీ వీరనారి నారీ మనులందరూ ఇట్లుండాలి, అట్లుండాలి, ఈ విధంగా ఎదిరించాలి. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి కూడా నడుం బిగించి కొడుకును వీపిని కట్టుకొని గుర్రం మీద స్వారీ చేసుకుంటూ పోయి యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదించలేదా? మీరు చదువుకున్న వాళ్ళు అప్పటికీ ఇప్పటికీ నాగరికత నాగరికత పెరిగింది, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సమాజంలో సమాజంలో అన్ని విషయాలు కూడా తెలిసిన విషయాలే. కానీ ఎదిరించే కాడ మాత్రం జంకుతారు, ఎదిరించే కాడ మాత్రం జంకుతారు, యథార్థం చెప్పలేకపోతారు. చెప్పిన ఏందో చెప్పకపోతే ఏందో. ఈ సమస్య బాగా వెంటాడుతుంది. మహిళలు ఏం చేస్తారంటే జరిగిన విషయాల గురించి బహిరంగంగా చెప్పలేకపోతున్నారు. ఓ నేను చెప్ప నేను చెప్పితే ఏదో విధంగా అవమానిస్తారన్న ఉద్దేశంతో కొన్ని నేరాలు కూడా కప్పిపుచ్చుకొని చెప్తలేరు. పోలీస్ స్టేషన్లకు వచ్చి నేను చెప్పినా, నేను మహిళలకు ఏమని చెప్పినంటే, అమ్మా చెప్పుకుంటే పారపోతుంది, చెప్పుకోకపోతే మానం పోతుంది. పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు నీ కష్ట సుఖాల్లో నీకు జరిగిన అన్యాయం ఏంటి, నీకు జరిగి ఉన్నాయి చిలిపి చేష్టలు ఉన్నాయి, కొంటెదనం ఉంది, బలాయించుడు ఉన్నది, మిమ్మల్ని హరాస్మెంట్ చేసి ఉన్నది, రోడ్డు మీద పోతుంటే ఎన్నో చిత్రహింసలకు గురి చేసేవి కూడా ఉన్నాయి. కానీ అవన్నీ చెప్పుకోవాలి. ఇలా మహిళలు పెట్టిన కేసులు ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాయి? అవగాహన లేక, తన గురించి తాను చెప్పుకోలేక.
నా దగ్గర కూడా ఉపేంద్రమ్మ గారు కొన్ని కేసులు తీసుకొస్తుంది, మహిళలకు సంబంధించిన కేసులు తీసుకొస్తే ఏమా చెప్పండి సార్, ఏమని చెప్పాలి సార్ నేను అంటాను. మరి ఏమని చెప్పకపోతే ఏమని రాయాలా? ఏమని చెప్పకపోతే ఏమని రాయాలా? మరి ఏమని ఏది రాయకపోతే ఒక దరఖాస్తు పరిశోధన చెప్పేవాడు ఏ విధంగా పరిశోధన చేయాలి, ఏ విధంగా విచారించాలా, ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేసి కేసు పెట్టి దాంట్లో జరిగిన అన్యాయాల గురించి ఆ ఛార్జ్షీట్ పత్రంలో నమోదు చేసి కోర్టులు ఎంటబడేయాలా? ఇక్కడ ఏనే కదా పౌండరు, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కదా పౌండరు. అమ్మ ఏం జరిగిందమ్మా అని అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను జనరల్గా మాట్లాడుతున్నా బ్రదర్స్, ఏం జరిగిందా అంటే అయ్యా నేను రోడ్డు మీద పోతుంటే పలాడు ఎట్లా అన్నాడమ్మా అనే పదం రాయాల్సి వస్తుంది. ఆ విధంగా మహిళలు మహిళలకు పెట్టిన కేసులలో చాలా ఓడిపోవడానికి, కేసులు కొట్టి కొట్టివేయబడటానికి కారణం ఏంటంటే వాళ్ళకి జరిగిన విషయాలు సమగ్రంగా, వాళ్ళకి జరిగిన విషయాలు స్వచ్ఛందంగా చెప్పలేకపోవడము, మానసికంగా కుంగిపోవడము, ఉన్నది సరి అయిన పద్ధతిలో చెప్పే అవకాశం రాకపోవడము, దానివల్లనే కేసులన్నీ కొట్టేయడం జరిగింది. నేను చాలామంది కేసు శిక్షలు కూడా వేయించిన చట్టాల ప్రకారం, శాసనాల ప్రకారం, ధర్మసూత్రాల ప్రకారం మహిళ పడ్డ మహిళ ఒకటా రెండా మూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమున్నది, ఒక రేప్ కేసు తీసుకుందాం. ఈ రేప్ కేసులు ఏమైంది, పరిశోధన జరుగుతుంది, ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. అక్కడ కూడా బహిరంగంగా అడ్వకేట్ అడుగుతాడు, ఏ అమ్మా రేపు ఎట్లా జరిగిందని అడుగుతాడు. అడిగితే ఆమె చెప్పలేదు. ఏమని చెప్పింది, ఓ మహిళ కాబట్టి దాన్ని ఏమిటి ఇన్ కెమెరాలో పెట్టి విచారిస్తారు. ఇన్ కెమెరా అంటే ఎవరు లాయర్లు ఉన్నారు, ఎవరు ఉన్నారు, లోపల గదిలోకి తీసుకుపోతారు. ఒక కంప్లైంట్ కంప్లైంట్ ఉంటుంది, అక్యూజ్డ్ ఉంటాడు, జడ్జి గారు ముగ్గురే ఉంటారు. ఆ విధంగా విచారించి శిక్షలు వేసి ఉన్నాయి. చాలా వరకు చాలా కేసులన్నీ ఇవాళ చెప్పలేకపోవడం వల్లనే కేసులన్నీ వారు లాయర్ అడిగే కుశల ప్రశ్నలకి సమాధానం చెప్పలేక మా ఒక మా ఒక మహిళ తన తన శరీరం మీద జరిగిన అన్యాయం గురించి చెప్పలేకపోవడం వల్ల కేసులన్నీ అన్నీ ఎక్కువపోయినాయి. మహిళల గారు కూడా తెలుసు, మేడం గారు కూడా తెలుసు. ఎందుకంటే మొగోళ్ళు చెప్పినట్టు క్లియర్గా ఆడవాళ్ళు చెప్పలేరు. కాబట్టి ఇదంతా ఇక వీరనారి పూలే, సావిత్రిబాయి పూలే గురించి జీవిత చరిత్ర గురించి మనం చెప్పుకున్నాం. అంబేద్కర్ అంబేద్కర్ గారి గురించి చరిత్ర గురించి చెప్పుకున్నాం. తర్వాత చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ గారి ఆమె గురించి చెప్పింది మేడం గారు. అందరూ వాళ్ళ ఆశయ సాధన గురించి వాళ్ళని స్ఫూర్తి తీసుకొని వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ నేను కూడా ఒక వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిని, నేను కూడా ఒక వీరనారి చాకలి ఐలమ్మను, నేను కూడా ఒక సావిత్రిబాయి ఫులేని అని స్ఫూర్తి తెచ్చుకుంటూ మీరు ముందుకు పోయి నడిచినంత కాలము ఆనాడు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసిన కాంచి మొదలు పెడితే, సీతమ్మని అవమానించి అడవుల పాలకు పంపించిన కాంచి మొదలు పెడితే చరిత్ర ఉన్నంత వరకు అదే కొనసాగుతుంది తప్ప దానికి అనేది ముగింపు అనేది ఉండదు. ముగింపు ఉండాలంటే మనం చెప్పట్లో చేతులు కాదు, సారి చేతుల్లో కూడా చూపెట్టాలా. మన డాక్టర్ గారు భద్రు గారు ఒక ఇప్పుడే ఉపేంద్రమ్మ గారు చెప్పి ఒక నలుగురు మహిళల మీద అక్కడ గొడవ జరిగింది పోయేదారు పోయినా నాకు చాలా ఫోన్లు వచ్చినాయి, సార్ మీరు కూడా పోయి రండి, అది ఇదో మీకు చట్టాలు తెలుసు, శాసనాలు తెలుసు కదా అది ఇది అన్నారు. ఏదేమైనా సరే డాక్టర్ గారు అన్నాడు లీగల్ ప్రొసీడ్ కండి, కానీ మహిళల మీద అత్యాచారాలు కానీ ఇంటి మీద దాడులు కానీ వాళ్ళని కొట్టుడు తిట్టుడు ఇల్లు ధ్వంసం చేయడం తప్ప అని చెప్పేసిండు. నేను కూడా అదే చెప్పిన, చట్టం మీద కోర్టులో ఉన్నది కేసు, కోర్టు ప్రకారంగా మీరు ప్రొసీడ్ కండి, మహిళల మీద దౌర్జన్యం ఎందుకు, దాని మీద ఖండించను. పేపర్ పేపర్లు కూడా వచ్చినాయి, దాని కౌంటర్ కూడా కొంతమంది అడిగి చెప్పాను అది అని ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఎదుర్కొన్నారు ఆ రోజు ఆ ఇల్లు కూలగొట్టే సమయంలో ఆ నలుగురు మహిళలు ఎదుర్కొన్నారు. వీరనారి సావిత్రిబాయి గారు పూలే కమిటీ కూడా వచ్చిండ్రు, మేము పోయినాం, విచారించినాం, పేపర్లో పడ్డది, డాక్టర్ గారు కూడా బాగా ఖండించారు. అలాగనే మహిళలందరూ ఏకతాటిపై నడిచి మహిళల యొక్క కమిటీ అంతా వారి ఆదేశాల ప్రకారంగా ముందుకు నడిచి ఎక్కడ అన్యాయం జరిగినా అక్రమాలు జరిగినా మహిళ మీద మహిళ మీద ఏది జరిగినా సరే మేమున్నాము మీకు అండగా అని పోలీస్ స్టేషన్లో కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ కమిషనర్ గారు ఇప్పుడు ఇప్పుడు.